Rajanna Sircilla జిల్లా నుండి PERIYAR Q NEWS. మరి శ్రమిక ఉద్యమాలకు బాసటగా ఉండే PERIYAR Q NEWS ఉద్యమ వీరుల సాక్షిగా, కార్గిల్ ఈ తోపు సాక్షిగా, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుటకై PERIYAR Q NEWS.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఈ రోజు రాజ్యాంగం ప్రకారం కొనసాగుతున్నటువంటి దళితులను అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేస్తుంటే మాట్లాడే దిక్కులేరు. పోలీసులు చెప్తే అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అర్థం చేసుకొని ఫిర్యాదును స్వీకరించే పరిస్థితిలో లేరు. అధికారులకు, రెవెన్యూ అధికారులకు చెప్తే వాళ్ళే రికార్డులు మాయం చేసేస్తున్నారు. ఎవరిని అడగాలి మా సమస్య? ఇంతవరకు మా పెద్ద ఆయన చెప్పాడు, ఎస్సీ కార్పొరేషన్ భూములు దాదాపు 7,000 చిల్లర ఎకరాలు మాకు ఇస్తే ఆ ఎస్సీ కార్పొరేషన్కు చైర్మన్గా ఆర్డీఓ గారు ఉంటే అప్పుడు మాకు భూములు స్వాధీనం అయిపోయినాయి. అయితే ఎస్సీ కార్పొరేషన్ దైనందిన జీవితంలో జిల్లా స్థాయికి ఎదిగితే, మరి జిల్లా స్థాయిలో జిల్లా కలెక్టర్ గారు మాకు చైర్మన్గా ఉంటే మాకు ఈ అన్యాయం జరగడంలో ఆంతర్యం ఏమిటి? మరి చైర్మన్గా కలెక్టర్ గారు బిజీ అయితే కూడా మరి సంబంధిత అధికారులు మాకు ఇచ్చిన భూములు మాకు ఇవ్వడంలో ఎందుకు అలసత్వం వహిస్తున్నారు? 9 ఆఫ్ 77 ప్రకారం మా భూములు మాకు అప్పచెప్పమని భూ పోరాటాల్లో మేము అనేక రకాలుగా రెవెన్యూ అధికారులు మండల స్థాయిలో మేము మాట్లాడుతుంటే మరి ఇప్పటికీ మా పైన దాడులు చేస్తూ మా భూములు తీసుకుంటుంటే కూడా మాకు దిక్కులేనటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. అది భీమవరంలో కూడా ఇప్పుడు మేము ఒక సమస్య కూడా మేము కలెక్టర్ గారి దృష్టికి తెచ్చాం. మరి కలెక్టర్ గారి నుంచి కూడా లెటర్లు వెళ్ళాయి, మరి ఆర్డీఓ గారికి కూడా పోయినాయి, ఎంఆర్ఓ గారికి వెళ్ళాయి. మరి అక్కడ వివిధ స్పందనే లేదు అసలు. మా ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్తే పద్యంలో ఆయన బాగా చిక్కగా నవ్వుతాడు తప్ప మా కార్యక్రమాల్లో శ్రద్ధ చూపడు. ఏమిటి మా దరిద్రం? మరి ఇప్పటికి కూడా మేము ఇలాంటి పరిస్థితిని అనుభవించాల్సినటువంటి స్థితి ఉన్నదా? ఈ రోజు మా కోసం అంబేద్కర్ భవనాలు ఏర్పాటు చేస్తే దాదాపు కొన్ని సంవత్సరాలు ఫస్ట్ టైము మేము మా డీడీ మేడం గారు వచ్చినప్పుడు దరఖాస్తులు ఇచ్చాం. అమ్మా, మేము ఇల్లు కూడా పోగొట్టుకొని అంబేద్కర్ భవనం ఏర్పాటు చేసుకున్నాం. కాకపోతే అది శిథిలావస్థకు వచ్చింది. ఏంటి దాని పరిస్థితి? మీరు చేస్తారా లేదా, మమ్మల్ని ఏమన్నా చేయమంటారా అని చెప్పేసి కూడా నేను గట్టిగా మాట్లాడాను. అయితే పట్టించుకున్న పాపాన పోలే ఇంతవరకు ఎవరు కూడా. అయితే మేడం లెటర్ రాస్తుంది, సోషల్ వెల్ఫేర్ డీడీకి రాసినాము, డీకి రాసినాము, ఎస్టిమేట్ అయిపోయిందని అంటది. కాకపోతే రాలే. మరి మాకు ఇంకా మళ్ళా ఒక పెద్ద భవనం కట్టామని చెప్పారు. అది కూడా ఈ పొద్దు శిథిలావస్థలో ఉంది. మేము పోకతలకే.
కాబట్టి దయచేసి అంబేద్కర్కు దండలేసే పనిలో మమ్మల్ని సంతృప్తి పెట్టద్దు. అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లే దానికోసం అధికార యంత్రాంగం పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే మిమ్మల్ని నిందించడం కాదు ఉద్యోగం, మిమ్మల్ని బాధ పెట్టడం కాదు, మీ మెప్పు కోసం మాట్లాడడం కాదు, లేకపోతే మిమ్మల్ని అవహేళన చేయడం కాదు. అంటే ఎందుకు మాకు ఇలాంటి దుస్థితి అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ప్రతి సంవత్సరంలో ఎస్సీలతో కలిపి ఈ వర్ధంతులు కానీ జయంతులు కానీ జరిగే ముందు ఒక నెల ముందు మాతో మాట్లాడేవాళ్ళు. మేము కూడా భాగస్వామ్యమై చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలను కొనసాగించేవాళ్ళం. ఈరోజు ఈ ఫిర్యాదుల విభాగం భవనంలో మేము అంబేద్కర్ జయంతికి హాజరు కావాలంటే హాజరు కావడానికి గుడ్డు పుట్టడం లేదు. కాకపోతే ఎందుకో రావాలనే ఉద్దేశంతో మాకు మనసా వాచ కర్మన కనుగొనాలి కాబట్టి పాల్గొంటాం. మేమైతే చేసుకుంటున్నాం ఏదో. అది కాకుండా ప్రభుత్వం తగు చర్యలు తీసుకొని మా అంబేద్కర్ భవనాలు మీరు నిర్వహిస్తారా లేదు మమ్మల్ని నిర్వహించుకోమంటారా అనే విషయాన్ని తేల్చాలని చెప్పేసి అదే అధికార యంత్రాంగాన్ని నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకు మా స్థితి, మా గతి ఏంటి? 3 సెంట్ల స్థలానికి కూడా మేము అనేక రకాల పోరాటాలు చేయాల్సినటువంటి పరిస్థితి, ఆ దుస్థితి ఈ రోజు మాకు ఏర్పడిందంటే మాకు ఏంటి పరిస్థితి? ఆనాడు మాకు ఇంటి స్థలాలు కానీ లేకపోతే ఇంకొకటి కానీ ఇవ్వాలంటే సోషల్ వెల్ఫేర్లో ల్యాండ్ ఎక్విజిషన్ ఒక డిపార్ట్మెంట్ మాకు కొనసాగుతూ ఉండింది. రాను రాను కొంతమంది నాయకులు పుణ్యమో లేకపోతే ఇంకొకటి పుణ్యమో మాకు తెలియదు, కానీ మా ల్యాండ్ ఎక్విజిషన్ డిపార్ట్మెంట్నే మా సోషల్ వెల్ఫేర్ శాలరీలో ఉన్నటువంటి ల్యాండ్ ఎక్విజిషన్ డిపార్ట్మెంట్ తీసుకుపోయి సోషల్ వెల్ఫేర్లో కలిపేశారు. మాకు కాంప్లెక్స్లు లేవు, లేకపోతే ఇంకొకటి లేవు, మాకు ఆఫీసులు లేవు. హెచ్డిసి ఆఫీసు మీ సేవల్లో కట్టుకుంటారు కానీ మా హెచ్డిసి ఆఫీసులు మాత్రం మా స్థలాన్ని మాకు ఇచ్చే పరిస్థితులు లేదు. మా నిరుద్యోగుల సంక్షేమం కోసం ఒక ప్రెస్ పెట్టారు మాకు. ఆ ప్రెస్లో మా వాళ్ళు చాలా మంది ఉద్యోగస్తులు ఉద్యోగులుగా ఉండి ప్రభుత్వానికి సంబంధించినటువంటి పత్రికలన్నీ కూడా, పేపర్లన్నీ కూడా ప్రింట్ చేసి అన్ని శాఖలకు అక్కడి నుంచి ఇచ్చేవాళ్ళు. అయితే ఆ ప్రశ్న ఎత్తేసి ప్రగతి భవనం పేరుతో ఒక బిల్డింగ్ కట్టి కనీసం మాకు ఆ బిల్డింగ్ కూడా మా స్వాధీనపరిచే పరిస్థితులు లేరు. ఏ సోషల్ వెల్ఫేర్ కూడా హక్కు లేదు. సంక్షేమ శాఖను అంటరానిగా చూస్తున్నారు ఈ జిల్లాలో. సంక్షేమ శాఖ అధికారులంతా ఊరేగం చేస్తున్నారు అన్ని శాఖలకు. మా శాఖకు కానీ మా దళితులకు కానీ పనిచేసే దానికోసమే ఈ సంక్షేమ శాఖను ఏర్పాటు చేశారనే విషయాన్ని అధికార యంత్రాంగం గుర్తించాలని చెప్పేసి నేను మాట్లాడుతున్నాను. నేను కోరుతా ఉన్నా, నా రిక్వెస్ట్ కూడా ఈ విషయాన్ని ప్రతిసారి చెప్తున్నాం.
కనీసం మాకు అంబేద్కర్ జయంతి కానీ లేకపోతే జగజీవన్ రామ్ జయంతి కానీ జరిపితే మేము భాగస్వాములమై కొన్ని వేల మంది ఊరేగింపులు చేసి అనేక రకాల ఛానీలు కట్టించి మేము ఊరేగింపులు చేసి చాలా ఆనందంగా నిర్వహించేవాళ్ళం గవర్నమెంట్తో కలిసి. అయితే గత 10 సంవత్సరాల నుంచి ఆ పరిస్థితిని పక్కన పెట్టి చుట్టపు చూపుగా అంటే ఒక జీవో ఉంది కాబట్టి ఆ చట్ట ప్రకారం ఈ ఇక్కడ వర్ధంతి జయంతులు జరపాలి కాబట్టి జరుపుతున్నారు. ఈ విషయాన్ని నేను చాలా వరకు ఖండిస్తున్నానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. అంబేద్కర్ ఆశయాలను కొనసాగించండి అధికార యంత్రాంగం అంతా కూడా. ఏమిటి అట్రాసిటీ చట్టం? మానిటరింగ్ కమిటీ మీటింగ్లు పెడతారు. ఆ మానిటరింగ్ కమిటీ మీటింగ్లో కేసులు నమోదైనట్టు చెప్తారు. నమోదు అయినంత వరకు మేము ఎంత పోరాటం చేస్తున్నామో, ఎంత కార్యక్రమాలు నిర్వహిస్తున్నామో, మరి ఎందుకు ఈ పోలీసు యంత్రాంగం కానీ రెవెన్యూ యంత్రాంగం కానీ మా పైన ఇంత పెద్ద కక్ష కట్టిందో మాట్లాడితే ఎమ్మెల్యేలు అంటారు, లేకపోతే రాజకీయ నాయకులు అంటారు. వాళ్ళే మనుషులు, మేము మనుషులం కాదా? వాళ్ళే మనుషులు, మేము మాట్లాడడానికి హక్కు లేదా? మా స్వార్థాలను లేకపోతే మా కోసమో మేము మాట్లాడుతుంటే మీరు ఖండించండి, కానీ మా సమాజం కోసం మేము మాట్లాడుతుంటే ఒక్క అధికారి కూడా నిమ్మకు నీరెత్తినట్టున్నారే తప్ప మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, డివిజన్ స్థాయిలో మరి అందరూ డిఎస్పీలు, అందరూ ఎస్ఐలు కనీసం మా పరిస్థితి పట్టించుకోనటువంటి పరిస్థితిలో ఉంటే గత 5 సంవత్సరాలు అడుగుదక్కాలనుకున్నాం. అయితే ఇప్పుడు ప్రభుత్వం వచ్చి కూడా మళ్ళా సాధారణ స్థితికి వస్తుందనుకున్నాం. కానీ ఇప్పుడు ఇంకా చాలా ఘోరంగా ఉన్నది. ఇక్కడ పరిస్థితులు చాలా భిన్నంగా ఉన్నాయి. కాబట్టి గౌరవ జిల్లా కలెక్టర్ గారు తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఎందుకంటే జిల్లా కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు గుంటూరులో ఉన్నప్పుడు నేను ఒకసారి కలిశాను, ఒక సమస్యను గురించి వివరించాను. అయితే దానిపైన విశ్లేషణ చేసినటువంటి జాయింట్ కలెక్టర్గా నేను ఆయనకు కితాబు ఇవ్వక తప్పదు. ఆ సమస్యను చాలా విశ్లేషించి దాన్ని పరిష్కార దిశకు తీసుకెళ్లి వెంటనే దాన్ని పరిష్కారం చేసి వాళ్ళకు చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతుందని చెప్పి ఉత్తర్వులు జారీ చేస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేయించుకున్నాం. కావాలి కలెక్టర్ గారికి అనుభవం ఉన్నటువంటి కలెక్టర్గా మన జిల్లాకు వచ్చినటువంటి కలెక్టర్ కాబట్టి మీరు ఈ విషయాన్ని పూర్తిగా అధ్యయనం చేయండి. మా ఆరోపణ కాదు ఇది, మా ఆవేదన. మా ఆవేదన అర్థం చేసుకుంటారని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నా. ఆర్డీఓ జిల్లా కలెక్టర్ గారు కూడా మాకు 100 ఎకరాలు భూములు ఇచ్చారు, కోఆపరేటివ్ సొసైటీలు ఏర్పాటు చేశారు. హెచ్డిసిలో ఉన్నప్పుడు మమ్మల్ని ఆదుకోవడానికి అనేక రకాలైనటువంటి వ్యవస్థను తయారు చేశారు. ఏమైంది ఆ వ్యవస్థ? జిల్లా షెడ్యూల్ కులాల సంస్థ వచ్చిన వెంటనే కలెక్టర్ గారు చైర్మన్ అయిన వెంటనే మాకెందుకు ఇంత అన్యాయం జరుగుతూ ఉన్నది?
మా కోసం ఏర్పాటు చేసిన సంక్షేమ శాఖ కనీసం హాస్టల్ చూసుకోవడానికి పనికొస్తుందా? మాకు వేరే దానికి లేదా? మరి సంక్షేమ శాఖ ఏమి నిర్వహించాలో ఆ జాబ్ చార్ట్ను ఒకసారి పరిశీలించమని చెప్పి మనవి చేస్తా ఉన్నా. అసలు ల్యాండ్ అక్విజిషన్ డిపార్ట్మెంట్ మాకే కొనసాగుతుంది. ఇప్పుడు కూడా వెల్ఫేర్ కాలనీలు ఉన్నాయి. వెల్ఫేర్ సంస్థ సోషల్ వెల్ఫేర్ డీడీ గారు సంతకం పెట్టించినటువంటి పట్టాలు ఉన్నాయి. ఇంటి నివేశ స్థలాలు తీసుకున్నటువంటి కాలనీలు ఉన్నాయి జిల్లాలో. ఈ చట్టాలను ఒకసారి పరిశీలించమని చెప్పేసి యంత్రాంగాన్ని నేను కోరుతూ, అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లో ఇలాంటి కార్యక్రమాలు ఆయన పొగుడుతూ ఆయన ఆశయాలకు గండి కొడుతున్నటువంటి వ్యవస్థను మీద నేను వ్యతిరేకంగా పోరాటం చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ పేరు పేరున మనం చేస్తా ఉన్నా. అంబేద్కర్ గారిని చేయగొట్టడం కాదు, ఆయనకు దండలు వేయడం కాదు, ఆయన ఆశయాలను నెరవేర్చడానికి ఏ యంత్రాంగం పనిచేస్తుందో జిల్లా యంత్రాంగంలో జరిగినటువంటి పొరపాట్లను సరిదిద్ది మా అంబేద్కర్ భవనాలను మాకు మీరు చదవలేకపోతే మాకు ఇచ్చేయండి, మేము జరపకపోతే మమ్మల్ని జైలు పంపించండి, నిర్వహించకపోతే లేదు మీకు డబ్బులు ఇవ్వలేరు, మీరు ఏమీ చేయలేరు, మేము వేసుకుంటాం. ఎందుకు మమ్మల్ని ఇంత అనాథ స్థాయిలో మా భవనాలను మాకు ఇచ్చినామని చెప్పేసి పేరుకు మాత్రం గొప్ప ఊరు తిప్పాము, మేము ఖచ్చితంగా ఇక్కడే ఉండాలా? సోషల్ వెల్ఫేర్లో ఒక గుమాస్తాను పెడతారు, అక్కడ ఆలన పాలన ఉండదు, కనీసం నలిగిపోతున్నాయి భవనాలు. అన్ని ఊళ్ళల్లో భవనాల్లో మీటింగ్ పెడితే చాలా సంతోషంగా ఉంది. మా జిల్లాలో ఇంత పెద్ద పోరాటం చేస్తున్నటువంటి వ్యవస్థ ఉన్నప్పటికీ, ఇంత పెద్ద కార్యకర్తలు మేము పనిచేస్తున్నప్పటికీ, మా జాతిని చైతన్యం చేయడానికి మేము పనిచేస్తున్నప్పటికీ, మరి అధికార యంత్రాంగం ఎందుకు ఇంత దుష్టబుద్ధి మా పైన ప్రదర్శిస్తున్నది? గత 5 సంవత్సరాలుగా వాపోతున్నాం, అయ్యా మాకు మా భవనాలను మాకు తయారు చేసి ఇవ్వండి, ఎందుకు మాకు నీరెత్తినట్టున్నారు? ఏంటి మా పైన కక్ష? ఇదేనా మీరు అంబేద్కర్కి ఇచ్చినటువంటి మర్యాద? ఇదేనా దళితుల పైన మీరు చేస్తున్నటువంటి ప్రేమ? ఇదేనా అంబేద్కర్ ఆశయాలకు మీరు కొనసాగిస్తున్నటువంటి పాట అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, నేను చాలా ఖచ్చితంగా వాస్తవంగా మాట్లాడతా, కానీ నేను తప్పులు మాట్లాడనని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ నేను నా జై భీమ్ తెలియజేస్తున్నాను. జై భీమ్.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.